పొగమంచు విమాన ప్రయాణికులను టెన్షన్ పెట్టింది. ల్యాండ్ చేసే పరిస్థితి లేక గంట పాటు గాల్లోనే చక్కర్లు కొట్టింది విమానం. విజయవాడలో విమానాల ల్యాండింగ్ చాలా ఛాలెంజింగ్ గా మారింది. గన్నవరం విమానాశ్రయంలో దట్టమైన పొగమంచు ఇబ్బందులు పెట్టింది. ఢిల్లీ నుండి గన్నవరం ఎయిర్పోర్ట్ కు దాదాపుగా చేరుకుంది. అయితే ల్యాండింగ్ కు వాతావరణం అనుకూలించకపోవడంతో ఎయిర్ ఇండియా విమానం గంటకు పైగా గాల్లోనే చక్కర్లు కొట్టింది. దీంతో విమానంలోని ప్రయాణికులు ఆందోళన చెందారు. గన్నవరంలో ల్యాండింగ్ కు పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో విమానాన్ని హైదరాబాద్ కు మళ్లించారు. చివరకు ఎయిర్ ఇండియా విమానం హైదరాబాద్ లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో సేఫ్ గా ల్యాండ్ అయింది. గంటకు పైగా గాల్లో చక్కర్లు కొట్టింది విమానం. ఎయిర్ ఇండియా విమానం పొగమంచే దీనికి కారణం. గన్నవరం విమానాశ్రయంలో దట్టమైన పొగమంచు కారణంగా దాదాపు గంట పాటు గాల్లోనే చక్కర్లు కొట్టింది. ఇక ల్యాండ్ చేసే పరిస్థితి లేకపోవడంతో ఎయిర్ ఇండియా విమానం హైదరాబాద్ కు మళ్లించారు. హైదరాబాద్ లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయింది ఈ విమానం.